అయితే పప్పు టమాటా అని కర్రీ అనేది చేసుకుందామండి. నమస్తే అండి. ఈరోజు అయితే పప్పు టమాటా కర్రీ చేసుకుందాం. దానికోసం అయితే కుక్కర్లో ముందుగానే ఒక గ్లాస్ పప్పు వేసి కడిగేసి పప్పు వేసి నానబెట్టానండి. నాలుగు టమాటాలు నాలుగు పచ్చిమిరపకాయలు తీసి అయితే కట్ చేసుకున్నాను. ఈ నానబెట్టిన పప్పులో అయితే ఈ టమాటాలు అనేది వేసేసుకుందాం. టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కదండి. పసుపు కూడా వేసేసుకోవాలండి, ఒక స్పూన్ పసుపు. ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు పప్పు ఈ మొత్తం అనేది కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే గ్యాస్ కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందామండి. అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాండి. విజిల్ అయితే పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు అయితే ఉడుకుతూ ఉందండి. అయితే కొంచెం చింతపండు తీసుకుని వాటర్లో అయితే వేసుకున్నాను. కొంచెం పులుపు వేస్తే బాగుంటుందని మా అమ్మ అంటది. నేనైతే ఎప్పుడు వేసేదాన్ని కాదు, కానీ ఈరోజు ట్రై చేద్దామని వేస్తున్నాను. మనకి విజిల్స్ అయితే వచ్చేసాయండి రెండును. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఆపేసి చల్లారేక అయితే ఓపెన్ చేద్దాం. అయితే మనకి పప్పు అనేది అయితే రెడీ అయిపోయిందండి. విజిల్ అయితే తీసేసుకుని మూత తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఇది కొంచెం ఉడకబెట్టుకుని తాలింపు వేసుకుందాం. ఇందాక చింతపండు అయితే నానబెట్టి ఉంచాను కదండి, ఆ వాటర్ అయితే వేస్త యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో ఉంచేసుకోవాలి, మట్టి అదే కొంచెం ఇసుక లాంటిది ఉండిపోతుంది. ఈ చింతపండు నీళ్ళు అయితే వేసాం కదండి, ఇది ఒకసారి కలుపుకొని ఉడుకుతుంది కదండి. దీంట్లో అయితే మనం సాల్ట్ అయితే వేసేసుకుందామండి. పప్పుకు సరిపడంత సాల్ట్ వేసేసుకుందాం. కారం కూడా అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని కొంచెం ఉడికే వరకు ఉడికించుకుందాం. అంటే ఈ చింతపండు వాటరే ఉడకాలి మనకి. పప్పు అనేది అయితే ఉడికిపోయింది కదండి. ఇది పక్కకు పెట్టేసుకుని తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు వేసాక మళ్ళీ కొంచెం సమయం ఉడుకుతుంది కదండి, అప్పటికైతే సరిపోయింది. తాలింపుకి అయితే బాండీ అనేది పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఆయిల్ అనేది అయితే వేస్తున్నాను. పప్పు తాలింపుకే కదండి, కొంచెం అయితే సరిపోయింది.
తాలింపు కోసం అయితే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు చూసారా ఇక్కడ వేసాను, ఇక్కడికి వచ్చేసాయి. కరివేపాకు తీసుకున్నాను. అందుకే పెద్దవాళ్ళు అనేవారు ఆవగింజలా మెదిలిపోతున్నావు ఎందుకు అనేవారు. ఎందుకేనేమో అక్కడ వేసిన ఆవాలు ఇక్కడికి వచ్చేసి ప్లేట్ అంతట్లోకి వచ్చేసాయి. అయితే ఇవన్నీ ఇప్పుడు మనం తాలింపు అనేది అయితే వేసుకుందామండి. ముందుగా అయితే వెల్లుల్లిపాయ అనేది వేసుకుందామండి. అది కొంచెం ఫ్రై అయ్యాక అది ఫ్రై అయింది కదండి, ఇప్పుడు మిగతావన్నీ వేసుకుందాం. తాలింపు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చూసారా మొత్తం ప్లేట్ అంతా అయిపోయాయి. తాలింపు అయితే ఫ్రై అయిపోతుందండి. కొంచెం ఫ్రై అయ్యాకైతే మనం దీన్ని అయితే పప్పులో అయితే వేసేసుకుందామండి. తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. దీని అయితే పప్పులోకి అయితే వేసేసుకుందాం. తాలింపు వేసుకున్నాం కదండి, దీని కాసేపు కొంచెం తాలింపు ఫ్లేవర్ అంతా పట్టే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడైతే దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని పప్పులో యాడ్ చేసుకుందాం.
ఎందుకంటే ఇలా తాలింపుది వేడి వేడిది వదిలేయకూడదంటండి. దాంట్లో కొంచెం
వాటర్ వేసి చల్లగా చేయాలంట, ఇప్పుడు వరకు వేగిందాన్ని. అందుకోసం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. ఈ పప్పులో అయితే వేసేస్తామండి. ఇప్పుడైతే మనకి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టమాటా పప్పు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన పప్పు అయితే రెడీ అయిపోయింది మనకి టమాటా పప్పు అండి. Thank you అండి, thank you, thank you all. Please subscribe చేయండి, షేర్ చేయండి. Thank you.